నమస్తే అండి. ఈరోజు నేను టేస్టీ అండ్ ఈజీగా నువ్వుల లడ్డు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. నువ్వులు ఒక కప్పు తీసుకున్నానండి, బెల్లం ఒక కప్పు తీసుకున్నాను. సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత అప్పుడు ఈ నువ్వులు పోసుకుందాం. హీట్ అయిందండి, నువ్వులు పోస్తున్నాను. పోసి దోరగా వేయించుకోవాలండి. నువ్వులు మాడిపోకుండా చూసుకోవాలండి. లోనే వేయించుకోవాలండి. నువ్వులు తింటే చాలా కాల్షియం ఉంటుందండి దీంట్లో, చాలా మంచిదండి, చాలా హెల్తీ కూడా. ఏదో ఒక రకంగా నువ్వులు మనం తింటూ ఉండాలండి డైలీ. లేడీస్కి చాలా మంచిదండి నువ్వులు. నువ్వుల పొడి కానీ ఏదో ఒకటి అట్లా కూరల్లో వేసుకోవటం అట్లా చేస్తూ ఉంటే చాలా మంచిదండి. వేగినాయండి, ఇట్లా వేగితే సరిపోతుంది మనకి. ఇప్పుడు వీటిల్ని మిక్సీలో వేసి పట్టుకుందామండి. ముందు నువ్వుల్ని పౌడర్ చేసుకుందాం, తర్వాత కొంచెం కొంచెంగా బెల్లం వేస్తూ మిక్సీ పట్టుకుందామండి. కొంచెం యాలకుల పొడి వేసుకుందాం. వీటిల్లోవి కొంచెం నువ్వులు తీసి విడిగా ఉంచుకుందామండి మనం. మిక్సీ పట్టానండి వీటిని. ఇప్పుడు చూడండి, కొంచెం ఉంచుకున్నాం కదా మనం పొడిగా, నువ్వుల్ని విడిగా తీసుకున్నాం కదా, వాటిని ఇలా లడ్డూ చుట్టేసుకుని వీటిల్లో ఇట్లా అనేసుకున్నాం అనుకోండి, మరీ మెత్తగా ఉండకుండా ఈ పైన ఈ నువ్వులు తగులుతూ ఉంటాయి కదండి, చాలా బాగుంటుంది. ఇట్లా ఇదిగోండి, ఇప్పుడు బాగుంటుందండి. ఇలా కొన్ని నువ్వులు వేయించుకోగానే ముందు తీసేసి పక్కన ఉంచుకుని ఈ పౌడర్ పట్టేసిందంతా ఇలా ఉండ చేసుకునేటప్పుడు వాటి మీద అద్దుకుని ఇలా ఉండ చుట్టుకున్నాం అనుకోండి, లడ్డు చాలా బాగుంటుందండి. తీసేసానండి లడ్డూలు. ఇంతేనండి, ఈజీగా చేసుకోవచ్చు, హెల్తీ కూడా. నువ్వుల లడ్డూలు రెడీ అయినాయండి. నచ్చిందండి? మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి, హెల్తీ కూడా, ఈజీగా కూడా చేసుకోవచ్చు. అంతేనండి వీడియో. Thank you అండి.